అసలు ఈ జనాలు ఏమైపోతున్నారు, ఈ ప్రపంచం ఏమైపోతుందో అర్థం కావట్లేదు. ప్రేమ కోసం, ప్రేమ అనే ఒక చిన్న దానికోసం తల్లిదండ్రుల ప్రేమను మిస్ అవుతున్నారంటే వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. అసలు తల్లిదండ్రులు అంత ప్రేమగా చూసుకొని వాళ్ళని అన్ని సంవత్సరాలు ఎంతో కష్టపడి వాళ్ళని పెంచితే క్షణంలో వాళ్ళు ఉరివేసుకోవడము, అసలు సూసైడ్ చేసుకోవడము, ఇవన్నీ ఏంటో అర్థం కావట్లేదు. అసలు gaddam raju గారు తిను ఫోక్లో ఎంత మంచి పేరు తెచ్చుకున్నారు. అసలు ఈయనే ఒకవేళ తన వైఫ్ నిజంగా నచ్చుండకపోతే తను వేరే వాళ్ళని చేసుకోవడము, అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోయి తన తల్లిదండ్రులతో హ్యాపీగా ఉండడము, ఇలాంటివి చేయాలి. అసలు ఈ వీడియోలో నేనేం చెప్దాం అనుకుంటున్నా అంటే అసలు తప్పెవరిది, gaddam raju వాళ్ళ సైడా, తన వైఫ్ సౌందర్య సైడా అనేది ఈ వీడియోలో నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకు ముందు దీని గురించి సూసైడ్ చేసుకునే వాళ్ళ గురించి ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను. మీరు సూసైడ్ చేసుకునే ముందు మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. వాళ్ళు ఎన్నో కష్టాలు పడితే కానీ మీరు పెరగలేదు. మీరు ఒక పిల్లల్ని కన్నాక మీకు ఆ బాధ ఏంటో అర్థమవుతుంది. ఎంత కష్టపడి ఉంటే వాళ్ళు పెరిగారు అనే విషయం మీకు అర్థమవుతుంది. అయితే దీంట్లో ఏంటంటే ఫస్ట్ gaddam raju గారి సినారియో తీసుకుందాము. తను వీడియో పెట్టారు, ఒక సెల్ఫీ వీడియో. నేను అసలు భరించలేకపోతున్నా పెళ్ళైనప్పటి నుంచి, అండ్ నేను ఒక ఇల్లరిక మల్లులాగా అయిపోయాను అని చెప్పడము, ఇదంతా తన వీడియోలో తను పాపం చాలా ఏడుస్తూ బాధపడుతూ, అంటే తను ఎంత క్షోభ అనుభవించుంటే ఆ వీడియో పెట్టుంటారు. అండ్ తను ఇప్పుడు రీసెంట్గా నేను ఇంటర్వ్యూస్ అన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత తన ఎవరు వాళ్ళ వైఫ్ ఏం చెప్పిందంటే, తను ఆల్కహాల్ తాగుతున్నాడు, ఆల్కహాల్ తాగి పడుకున్నాడు కాబట్టి నేను అక్కడి నుంచి వెళ్ళి సద్దుల బతుకమ్మ ఆడుకొని తర్వాత నేను 11కి నాకు అనిపించింది, నేను ఇంటికి వచ్చాను. అయితే తిను ఏం చెప్పిందంటే, నేను అది తను తాగుతూ ఉన్నాడు, తను అది ఆల్కహాల్ సేవించాడు అని చెప్పాడు, కానీ డాక్టర్ రిపోర్ట్స్లో తను తాగినట్టుగా రాలేదు. అండ్ తన వైఫ్ వాళ్ళ అత్తగారి సైడ్ చెప్తున్నది ఏంటి అంటే, తను తాగుబోతూ, అమ్మాయి తాగిద్ది అంట, అమ్మాయి తాగుతుంది అండ్ చెప్పిన మాట వినదు, ఎప్పుడు డ్యూటీ డ్యూటీ అంటూ పరిగెత్తుతుంది. అంటే నేను ఈ ఒక్క విషయంలో మాత్రం డ్యూటీ డ్యూటీ అంటే పరిగెత్తుతుంది అనే విషయంలో మాత్రం నేను తనని సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే డబ్బులు అనేది ఇంపార్టెంట్. తిను తక్కువగా సంపాదించడం వల్ల డబ్బులు అనేది ఇంపార్టెంట్ అని వెళ్తుంది అనే దానికి మాత్రం నేను సపోర్ట్ చేస్తాను. కానీ వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇచ్చి మర్యాదగా చెప్పుకొని, లేకుంటే వాళ్ళ అత్తయ్య వాళ్ళని ఇక్కడికి పిలుచుకొని ఉండి చేయడం అనేది కరెక్ట్ విషయము. అండ్ తిను తాగుతుంది అనే విషయం మాత్రం వాళ్ళ అత్తయ్య వాళ్ళు చెప్తున్నారు, అది ఎంతవరకు నిజం అనేది మాత్రం తెలియదు. అండ్ ఇంకొకటి ఏంటంటే gaddam raju తను ఎంత ఏడుస్తున్నాడంటే ప్రతి ఒక్క సినారియో తన చీర చూపించి నాకు కొనుక్కోవడానికి నాకు డ్రెస్ లేకపోయినా కూడా నేను నా భార్యకు చీర తీసుకొచ్చానని చెప్పి చెప్తున్నాడు. అయితే తను ఆ చీరతోనే సూసైడ్ చేసుకున్నట్టుగా చెప్తున్నారు.
gaddam raju తిను ఇది 9 o'clockకి మెసేజ్ చేసిందంట తిను. నేను వాళ్ళ వైఫ్ చేశారంట. అది నేను వచ్చేస్తా అక్కడికి అని మెసేజ్ చేశారంట. కానీ అప్పుడు రాకుండా అక్కడే అది వాళ్ళ అమ్మ చెప్పిందంట. ఈ సినారియోలో నాకు మొత్తం అర్థమైన దాంట్లో ప్రతి ఒక్క విషయంలో వాళ్ళ అమ్మ అనేది ఇన్వాల్వ్ అయ్యింది. అండ్ పెళ్ళైన తర్వాత నిజంగా ఒక విషయం చెప్తున్నాను, తల్లిదండ్రులు కొంచెం దూరంగా ఉంటేనే బెటర్. ఎందుకంటే వీళ్ళ ప్రాబ్లమ్స్ని వీళ్ళే సాల్వ్ చేసుకోగలరు. ప్రతి విషయంలో అమ్మ నాన్న దూరినప్పుడు ఆ ప్రాబ్లం అనేది చాలా పెద్దగా అయిపోతుంది. అదే వీళ్ళు సాల్వ్ చేసుకొని ఏదైనా పెద్ద మరీ భరించలేని ప్రాబ్లం అయితే మధ్యలో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్. కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి తల్లిదండ్రులు అనేది ఇన్వాల్వ్ అవ్వద్దు అనేదే చెప్తున్నాను నేను. అండ్ gaddam raju విషయంలో మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నది ఏంటి అంటే ఖచ్చితంగా తన భార్య ఏదో చేస్తుండే ఉండుంటుంది, అంటే తన భార్య కరెక్ట్ లేదు అనే విషయం అని చెప్తున్నారు. అయితే తను దీని దహన సంస్కారాలకు కూడా రాకపోవడం అనేది అసలు నిజంగా గ్రేట్ ఆవిడ. భర్త చనిపోతే కూడా తన దగ్గరికి రాలేదు అనేది. అండ్ తర్వాత కూడా 5 డేస్కి తను కాల్ చేస్తుంటుంటే వీళ్ళు చెప్తున్నది ఏంటి అని అంటే నేను ఇంట్లో ఉన్నా, నేను బయట ఉన్నా అని అంటున్నారు. అట్లీస్ట్ ఆ డే అయినా వెళ్ళి వాళ్ళని కలిసి ఉంటే కొంచెం ఏమైనా మాట్లాడుంటే బాగుండేది అని నా వర్షన్. హస్బెండ్ చనిపోతే ఫ్రెండ్స్ అందరూ ఉండి పాపం నైట్కి నైట్ తన దహన సంస్కారాలు చేసి ఒక అనాథ శవంలాగా వెళ్ళడం అనేది మాత్రం అస్సలు బాగాలేదు. అండ్ దీంట్లో ఇద్దరి తప్పులో ఎంత తప్పు ఉందనేది మాత్రం నిజానిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. అండ్ వాళ్ళ వైఫ్ది మాత్రం కొంచెం ఎక్కువే ఉంది అని చెప్పొచ్చు. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిన దాని ప్రకారము తను కరెక్ట్గా ఉండకపోవడము, ఊరికే అమ్మ అమ్మ అంటూ వాళ్ళ సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ వెళ్ళిపోయి అత్తగారిని పట్టించుకోకపోవడము, ఇలాంటివన్నీ జరిగి వాళ్ళ హస్బెండ్ అనేది బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం వల్ల ఈ సూసైడ్ జరిగింది అనేది మాత్రం పక్కా చెప్పొచ్చు. సో ఎవరైనా పెళ్లి చేసుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా పెళ్లి చేసుకోండి. gaddam raju అనే వ్యక్తి సూసైడ్కి మాత్రం చాలా అంటే బాధ అనిపిస్తుంది అన్నట్టు. ఇట్లాంటి విషయాలు చూసినప్పుడు కళ్ళలో నుంచి వాటర్ వస్తాయి. పాపం 25, 26 ఇయర్స్కి వాళ్ళు సూసైడ్ చేసుకోవడం. ఈ మధ్యన మన దాంట్లో యువత అనేదే ఎక్కువ సూసైడ్స్ అయిపోవడము ఇట్లా జరుగుతున్నాయి. యువత ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి అనేది నా ఇంటెన్షన్. వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే దేశం అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. So please be careful.